తనది గుండ్లపల్లి అనే గ్రామం. ప్రమీల అనే సోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. గడిచిన దినాల్లో తనకి విపరీతమైన జ్వరం, మరి కీళ్ళ నొప్పుల చేత బాధించబడిందట. చాలా ఇబ్బంది పడ్డానన్న, మరి నేను వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. అంత మాత్రమే కాదు, మరి తను ఇంటి దగ్గర పని చేసుకునే క్రమంలో ఒక గంప ఎత్తుకొని వెళతా ఉన్నప్పుడు కరెంటు తీగలు తగిలినాయట. షాక్ కొట్టిందన్న, నా శరీరం అంతా కూడా కరెంటు పాస్ అయింది. వాస్తవానికి చనిపోవలసిన దాన్ని ఏ అపాయం జరగకుండా దేవుడు సజీవులకు నిలబెట్టి ఇదిగో సాక్ష్యం ఇవ్వడానికి కృపనిచ్చాడని చెప్పి సోదరి చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం. హల్లెలూయా.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. తన కుమార్తెకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్పారంట. హాస్పిటల్లో వైద్యులు పరీక్ష చేసి ఆపరేషన్ చేయాలమ్మా, ఖచ్చితంగా ఆపరేషన్లో హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వాలని చెప్పారంట. వీరైతే డాక్టర్ల మాట మీద లక్ష్యం ఉంచకుండా విశ్వాసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారంట. ఆ డాక్టర్లు ఇచ్చిన ఏ మందులు వాడలేదు, కానీ కన్నీటితో దేవుని పాదాలు పట్టుకున్నారంట. ఆపరేషన్ చేయాలని డాక్టర్లతో ఏం పని లేకుండా ఆ స్టోన్ నొప్పి తగ్గిపోయింది, ఆ స్టోన్ కూడా పడిపోయిందని చెప్పి సహోదరి సాక్ష్యం ఇచ్చింది. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
సోదరి సాక్ష్యం చెప్తుందండి. పమిడిమర్రు అనే గ్రామం నుంచి రజీన్ అనే సోదరి సాక్ష్యం చెప్తుంది. మరి తనైతే క్రైస్తవ కుటుంబంలో పుట్టిందట. మరి అనుకోకుండా అన్యజనులను వివాహం చేసుకోవాల్సి వచ్చింది. మరి అప్పటి వరకు ప్రార్థనకి వెళ్ళిన తను తర్వాత తన భర్త నువ్వు చర్చికి పోవడానికి వీల్లేదని నిర్బంధించాడట. చాలా సంవత్సరాలు అలాగనే ఆగిపోయింది. మరి ఉన్నట్టుండిగా తన భర్తకి హార్ట్ అటాక్ వచ్చిందట. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఈమె తీర్మానం చేసుకుంది, దేవా నా భర్తకి బలహీనత నుంచి విడిపించాయా, నేను కూడా నీ సన్నిధికి వస్తాను అని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు తన భర్త బాగుపడటం మాత్రమే కాదు, ఆ బిడ్డ స్వస్థత నొంది మరి దేవుని సన్నిధికి ఇప్పుడు రావటం జరిగింది. అలాగనే తన కుటుంబం అంతా కూడా రక్షణ పొందడానికి దేవుడు కృప చూపించాడని సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి హల్లెలూయా. మరొక తల్లిగారు సాక్ష్యం చెప్తా ఉంది. తనకి 2 సంవత్సరాల నుంచి శరీరంలో గడ్డ ఉందట. డాక్టర్ గారు చూపిస్తే ఎక్స్రే తీయాలని చెప్పారట. మరి ఆపరేషన్ చేయాలమ్మా అని చెప్పి చెప్పారట. కానీ ఆమె ప్రార్థన చేసింది. ఎటువంటి బలహీనత లేకుండా దేవుడు స్వస్థపరిచాడయ్యా, సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడు గడ్డ అదేమీ లేదు, మంచి ఆరోగ్యంతో దేవుడు కృప చూపించాడని సాక్ష్యం చెప్తుంది. దేవునికే మహిమ కలుగును గాక.
Praise the Lord. మన మధ్యలో సహోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. డెంగ్యూ జ్వరంతో బాధపడుతూ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్లేట్లెట్స్ 20,000కి పూర్తిగా పడిపోయినాయి అంట. 20,000 ఉన్నాయంట. ఈరోజు రేపు ఉదయం సెలైన్ పెట్టి ప్లేట్లెట్స్ ఎక్కించాలని చెప్పినప్పుడు తమ్ముడు ప్రార్థన చేసుకుంటున్నాడంట. సెలైన్ పెట్టించుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు తెల్లవారు వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కించకుండా తనకి సమృద్ధిగా ప్లేట్లెట్స్ దేవుడు ఇచ్చాడని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. దేవునికి మహిమ. మరో సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. తన కుమారుడు తనకి ఏదో ఇబ్బంది కలిగి ఇంటి నుంచి వెళ్ళిపోయాడంట. 10 రోజులు ఎక్కడ వెతికినా కనిపించలేదంట. చాలామంది అడిగారంట కానీ ఎక్కడ కనిపించలేదంట. ఊర్లు తిరిగారంట కానీ ఎక్కడ కనిపించలేదంట. ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి ఆశ్రయించి దేవుణ్ణి అడిగాడో అప్పుడు తన కుమారుడిని మనసు మార్చి మరలా గృహానికి నడిపించుకొని వచ్చి ఈనాడు మన మధ్యలో ఆ కుమారుడు ఉండేలాగా దేవుడు చేశాడంట. ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. దేవునికి మహిమ. మన మధ్యలో చిన్నవాడు సాక్ష్యం ఇస్తున్నాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అంట. తను భయం భయంగా పాస్ అవుతానా లేదా అన్నట్లుగా వెళ్ళి దేవునితో ప్రార్థన చేసుకొని దేవుని మీద ఆధారపడి వెళ్ళి చక్కగా ఎగ్జామ్ రాసి తన రిజల్ట్ కోసం ఎదురు చూసినప్పుడు దేవుడు చక్కని మార్కులతో తను మంచిగా పాస్ అవడానికి కృపను ఇచ్చాడంట. అటు గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం.
Praise the Lord.
हाय। अच्छा, हमारे आई ओपनर के बारे में ना लोगों के दिमाग में एक सवाल है कि क्या ये
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. తన పాపకి 7 సంవత్సరాలు. గడిచిన మీటింగ్స్కి ముందు ఇక్కడికి రావాలని వారు అందరు కుటుంబం మొత్తం రావాలని ఆసక్తితో ఉన్నప్పుడు చిన్న పాప విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతుందని హాస్పిటల్కి తీసుకెళ్లారంట. హాస్పిటల్లో డాక్టర్లు పరీక్ష చేసి ఆ బిడ్డ పసరితిత్తుల్లో రాయి ఉందమ్మా, అది 12 సెంటీమీటర్స్ ఉంది, అది ఆపరేషన్ చేసి తీయాలని చెప్పారంట. ఇదేమో ఫస్ట్ రిపోర్ట్, అది స్టోన్ ఉన్న రిపోర్ట్ ఇది. ఈ 3 రోజులు మందులు వాడుకొని దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన, ఉపవాస ప్రార్థన కూటాల్లో పాలు పంచుకొని మళ్ళా మీటింగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకోసారి చెకప్కి వెళ్ళారంట. ఈసారి చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు పరీక్ష చేసి ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్లో పూర్తిగా ఆ బిడ్డ పసతిత్తులో ఎటువంటి రాయి లేకుండా దేవుడు సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచిన రిపోర్ట్. అద్భుతం చేసిన దేవుని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the Lord. సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. తనకి వివాహమై చాలా సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా పిల్లలు కలగలేదట. పోయిన సంవత్సరం మీటింగ్స్లో తల్లి భారంతో ప్రార్థన చేసిందట, దేవా నాకు సంతానం ఇవ్వని. ప్రార్థన ఆలకించిన దేవుడు కృప చూపించాడు. వాస్తవానికి తనకి 2 గర్భసంచులు ఉన్నాయట. ఆ డాక్టర్లు చూసి ఈమెకి పిల్లలు పుట్టడం అసాధ్యమని చెప్పారట. మరి దేవుడు కృప, ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు కార్యం చేశాడు. ఒక మంచి చక్కని ఆడబిడ్డని దేవుడు అనుగ్రహించాడని అని చెప్పి సాక్ష్యం చెప్తా ఉన్నారు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
Praise the Lord. మన మధ్యలో పెద్ద ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. కొన్ని సంవత్సరాలుగా త్రాగుడికి బానిసై పట్టా పొందాడంట పెద్ద ఆయన. ఎప్పుడైతే మీటింగ్స్కి వచ్చి ప్రార్థన చేసుకున్నాడో, అక్కడ ఆరాధనలో ఏకీభవించాడో, పరిశుద్ధాత్మ తాగినప్పుడు తన తాగుడు బంధకాల నుంచి విడుదల పొంది ఈనాడు మన మధ్యలో ఉన్నాడు. దేవునికి మహిమ చెల్లిద్దాం గొప్ప కార్యాన్ని బట్టి. హల్లెలూయా. Praise the Lord. మన మధ్యలో సహోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. జీవనోపాధి నిమిత్తమై స్కూటీ మీద వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగిందంట. యాక్సిడెంట్ చూస్తే బాగా గాయాలయ్యి రక్తసిక్తం అయి ఉండాలి, కానీ ఎటువంటి చిన్న గాయం కూడా తగలకుండా దేవుడు కాపాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా నీరసం కొడుతున్నారండి మీరు, గట్టిగా కొట్టాలి. దేవుని మహిమ.
Praise the Lord. సోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. విజయవాడ నుంచి వచ్చారట. మరి గత దినాల్లో నీరసంగా ఉందని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు చెక్ చేసినప్పుడు నీకు షుగర్ ఉందని చెప్పారట. 500 వరకు షుగర్ ఉంది, మరి ఇన్సులిన్ వాడాలని చెప్పి ఇంజక్షన్ ఇచ్చారట. మరి వాళ్ళు గడిచిన దినాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు బుధవారం దైవజనులు అన్నవాళ్ళు ప్రార్థన చేశారట చేతులుంచి. మరి తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు 500 షుగర్ తగ్గిపోయింది, ఆ ఇన్సులిన్ కూడా తీసేశారు, ఇప్పుడు నార్మల్గా షుగర్ వచ్చేసిందని చెప్పి సోదరి సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
అలాగనే సాక్ష్యం చెప్తా ఉన్నారు. తన కూతురికి 8 సంవత్సరాల నుంచి కీళ్ళ నొప్పులతో బాధపడుతుందట. మరి ఎన్ని స్థలాలకు వెళ్ళినా కూడా తగ్గలేదు. 8 సంవత్సరాల నుంచి ఆ బలహీనతతో బాధపడుతూ ఉంది. ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ బలహీనత కోసం కూడా దైవజనులు ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతంగా స్వస్థపరిచి ఇప్పుడు మంచి ఆరోగ్యం ఇచ్చారని సాక్ష్యం చెప్తా ఉంది. హల్లెలూయా. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును.